Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో నా కోసం దయచేసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియోలో మ్యాటర్ ఏంటంటే, నేను, మా నక్షత్రం, మా అమ్మ, మా నాన్న నిన్న ఆళ్లగడ్డ పోయినాం అనమాట. ఇంట్లో సరుకులు ఏం లేవనేసి ఆళ్లగడ్డకి పోయినాం. ఆళ్లగడ్డకి వెళ్ళిన తర్వాత నాకు గుర్తొచ్చింది, ఆళ్లగడ్డలో తిరునాళ్ళు ఉంది కదా అని. అక్కడికి వెళ్ళిన తర్వాత చూసుకున్నాను అనమాట, అరే తిరునాళ్ళు ఉండింది, వరుణ్ గారిని తెచ్చింటే బాగుండని తర్వాత అనిపించింది. బట్ కాకపోతే ఇంకా అప్పుడు అంత ఛాన్స్ లేదు కదా అనేసి ఇంకా నేను మార్నింగ్ మార్నింగే వరుణ్ గారిని వెన్స్కని స్కూల్కి అయితే పంపించేసినాం అనమాట. వాళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత మేము ఇంట్లో సరుకులు బియ్యము అన్నీ అయిపోయినాయి అనేసి నేను, అమ్మ, నాన్న, పాప వచ్చేసినాం ఆళ్లగడ్డకైతే కనుక. వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ తిరునాళ్ళ ఉంది. అసలు నాకు మర్చిపోయాను అనమాట, నేను తిరునాళ్ళని పూర్తిగా అయిపోయిందేమో అనుకున్నా, కానీ ఇంకా ఉండిందనమాట. సరే అనేసి ఇంకా సరుకులు గిరుకులు అన్నీ మొత్తం తీసుకున్న తర్వాత అమ్మ నాన్న ఇద్దరు మార్కెట్లోకి వెళ్ళారు. వాళ్ళిద్దరిని మార్కెట్లోకి పంపించి నేను మా గుండె తిరునాళ్ళ దూరేసామన్నమాట. ఇంకా మా బుడ్డదైతే నన్ను తిరునాళ్ళ మొత్తం తిప్పి తిప్పి పెట్టింది. అంతా మొత్తం తిరిగిన తర్వాత లాస్ట్కి ఏం కొనింది అనేది కూడా వీడియో లాస్ట్లో ఉంటుంది చూడండి. నిజంగా వీడియో చాలా ఫన్నీగా వచ్చిందనమాట. మొత్తానికైతే వరుణ్ గారిని వెంచుకొని మిస్ చేసుకొని నేను మా బుడ్డదైతే పోయి ఎంచక్క తిరునాళ్ళంతా తిరిగేసుకొని వచ్చామన్నమాట. ఈరోజు వ్లాగ్ అయితే కనుక ఇదే అండి, ఆళ్లగడ్డ తిరునాళ్ళ వ్లాగ్ అనమాట. ఓకే, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్లో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీలో కూడా ఎవరైనా ఆళ్లగడ్డ తిరునాళ్ళు చూసిన వాళ్ళంటే కామెంట్ చేయండి. ఇంకా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, చాలా బాగుంది. బట్ మేము ఆళ్లగడ్డ తిరునాళ్ళకి ఎక్కువ వెళ్ళము, మాది అహోబిలం తిరునాళ్ళు అనమాట. అది నెక్స్ట్ మంత్ వస్తుంది, అప్పుడు ఇంకా మంచి వ్లాగ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. రైట్రా.
ఇదెంత? ఇది ఒకటి తీసుకున్నా చూడు. దాచేయ.
ఇదెంత బ్రాస్లెట్? కోట. ఇవి పదా? పెట్టుమాట తిన్నా పోతుంది. దట్రా.
అది వాడు.
యాడా ఇటు పోయిద్దాం రా, ఒక రౌండ్ ఇటు పోయి అటు వద్దాం, మళ్ళీ తిరుక్కొని వద్దాం.
తంబదు.
ఇటు పోయి ఇటు పోయి ఇటు పోయి తిరుక్కొని మళ్ళీ వద్దాం. అంత ఒక రౌండ్ వేసుకొని వద్దాం. అన్నని బడికి పంపించి మనం చేసే పనులు ఎట్టుండయో పాపం. అన్నగానేమో బడి తరుముకున్నాము, అన్నని అక్కని ఇద్దరిని. వెన్స్గా అన్న హ్యాపీగా బడి పోయినారు. మనమేమో తిరునాళ్ళకి వచ్చి తిరుగుతున్నాం ఇద్దరం. గుండమ్మ
ఇంకా 50 లేదు, 100 లేదు, లేవు. ఏది అక్క ఏది?
ఉమ్.
ఏ వస్తువైనా 100 అంట. నీ ఒకదాన్ని తీసుకున్నాను అనుకో, మళ్ళీ అన్న అక్క ఇద్దరు అడుగుతారు. అప్పుడు ఏం చేద్దాం మనం? ఏ వస్తువైనా 100 అంట చూడు తల్లి. బా ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చినాం మనం, పని మీద వచ్చినాం. లేకపోయింటనా తలా ఒక్కొక్క బొమ్మ వేసుకోబోదు. తాతామా పోతావు, చల్లగా ఉంటాయి. తాగవు వద్దు, తాగవా? బొజ్జ నచ్చదే? ఓ అబ్బా బంగారమే, వద్దులే అబ్బా, బొజ్జ నచ్చే పాట అయితే. ఏంది ఇప్పుడే కదా ఐస్ తిన్నావు, మళ్ళీ ఐసా? గుండు పగిలిపోయిద్ది గుండమ్మ. పదా. 100కి 4 అంటమ్మా. చలాకీలు ఉన్నాయని చూద్దామంట్రా. చలాకీ కూడా ఏదైనా 100కి 4 నాన్న, ఏవైనా 100కి 4ఏనా? పట్టుకోమా, పట్టుకో పట్టుకో. అవ్వకి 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 అవ్వకి. ఇదిగో అన్న, ఈ రెండు తీసుకుంటున్నా. 50 ఫోన్పే చేస్తా, ఓకేనా? పట్టుకో పట్టుకోమా, అవ్వకి జమ్. అన్న ఇదిగోండి అన్న, ఇవి ఒక రెండు, ఇవి ఒక రెండు కవర్లు వేసి ఇచ్చేవా? ఒక కవర్లు వేసి ఇచ్చారా? బాగున్నాయి మా, రంగులు రంగులు ఉన్నాయి, కలర్స్ కలర్స్ ఉన్నాయి బాగా. లేదా హట్ ఒక రౌండ్ వేసేద్దాం రా. అదా ఇందా దానా ఇందా, పట్టుకో, చేయి పట్టుకో, చేయి పట్టుకో. ఏంది యాది ఇదా? ఇందా బంగారం అబ్బా, ఇది కావాలంట, అది వద్దంట, అది ఒకటి కాదమ్మా దీన్ని నాకు దీనికే క్లారిటీ లేదు ఏం కొనాలా అని. ఫస్ట్ అంటావు. ఓంది ఓంది.
ఇది తీసుకుంటావా? ఇది తీసుకుంటావా? ఓ సామాన్లే, ఓ పోయింది మా. ఆ? అది వద్దుమా, అది తుత్తిపోతాది, అది తుత్తిపోతాది. ఇది తీసుకో, అది బాగోదు, అది వేస్ట్, అది వద్దు. బొమ్మలు తీసుకుంటావా? డబ్బులు. అక్క ఊ ఆమ్ చేస్తారా? ఆ? అక్క ఊ ఆమనం చేయండి. ఆ? ఆ? ఇది వేస్ట్ మా, ఇది తీసుకో, బలు ఉంటాయి. బుజ్జుడు ఎంత బాగుండాయో. ఇదా? ఆ. చూసుకో, ఏం కావాలా? బాగుందా?
అదే.
ఆ?
నేను పెట్టాలి.
అది తీసుకుంటావా? చాలనా? పాంగవా పాంగా. ఆ, అక్కకి ఆ, ఇంకేం కావాలా? ఒకటి కాదబ్బా ఈ పిల్లది నాకు పంచాయతీ. ఆ, ఆ, ఆ. మళ్ళేమి? నువ్వేం పిల్లవే? అది కాదు ఇది ఇది కాదు అని చంపుతున్నావు నన్ను. నీకు ఏం కావాలో నీకు క్లారిటీ లేదా నక్షత్ర? నీకు నువ్వేం తీసుకోవాలో కూడా నీకు క్లారిటీ లేదా? ఇంకేంది? ఒరే ఒరే ఒరే, ఇదే వద్దు, పోతాయి పోతాయి. ఆ. ప్లాస్టిక్ రామా. మో ఒకటి తీసుకోమా, ఏదైనా సతాయకమా కానీమా.
తీసుకోమా, డాక్టర్ సెట్ 100 రూపాయలు చూడమా.
తీసుకోమా.
100 రూపాయలు.
అది వద్దంట, చూసి చూసి మళ్ళీ వద్దని ఆడ పెట్టింది. ఆ?
ఇది 100 రూపాయలు బుడిగిలు.
ఆ, వద్దులే. ఇది చూడు, ఇది చూడుమా, పైన చూడు, పెద్దది ఉంది. అదిగో అదిగో.
ఎలా?
ఆ? ఆ. చంపుతున్నావే నన్ను ఈరోజు నువ్వు.
తలండాడు.
ఆ?
వినాడు.
యాడా?
చూస్తారా?
కాదు, అది కాదు ఇది కాదు అని తిరునాళ్ళు మొత్తం తిప్పుతున్నావే నన్ను. ఆ.
తండ్రి.
పా, ఏందో పా, చూపించు పా.
Thank.
ఆ, పా చూపించు పా ఏందో. ఒకటి కాదు అబ్బా నీది నాకు పంచాయతీ. అది కాదంటావు, అది కాదంటావు, ఒకటి కొనిచ్చే తీసుకో. మరి చూడు మా డబ్బులు చూడే చూడే చూడే. ఆ. దా. హాల్తా.
దమ్ముడు.
పండ్లు నీకు ఇంకా నీకు దెబ్బలే పడతాయి నీకు ఇంకా. ఒకటి కాదు నీ పంచాయతీ నాకు. దా పోదాం రా. ఓ. ఇట్లా ఇట్లా కొనుక్కుందిరా, ముందర ఉండదు. ఓమా దానికి దా, చేయి పట్టుకో, చేయి పట్టుకో, నువ్వు చేయి పట్టుకో ఇట్రా. ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూసుకోలేదు, ఫోన్ మాకు ఫుల్గా ఓవర్ హీట్ అయిపోయింది అనమాట ఎండకి. ఓవర్ హీట్ అయిపోవడం వలన వీడియో అనేది ఇట్లా కట్ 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 అయిందనమాట. తర్వాత నేను చూస్తే నాకు అనిపించింది, అంటే నా ఫోన్ నా చేతిలో చాలా హీట్ ఎక్కువ అయిపోయింది అనమాట ఎండేట్కు. వీడియో అంతా కొంచెం కట్ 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 కట్గా అయింది.
ఆమా, దా రా, చూపిద్దురంగా. చూపెట్టు, ఏం కావాలో. చూపెట్టు, ఏం కావాలా? ఏం కావాలా? తొందర కానీ చెప్పు, ఏది చూపి. యాది?
అదో ఇది.
ఆ? ఇదే ఇదే.
ఆడు
ఆ?
చేపలు ఎత్తున్నాడు, చేపలు ఎత్తాడు అప్పుడు.
ఈ సెట్ అంటే ఎంత? అదొకటి తీయరా బయటికి, ఇట్లా చెప్తా.
కావాలంటే తెంపుతా.
తీలే మో ఇద్దమా. ఇదేనా చేపలు? ఆ? అదేనా సాల్నా? ఇంకా సంతోషం తల్లి సంపి తిందంతసేపు నన్ను తిప్పి తిప్పి నువ్వు. ఇంకా వెన్స్కి అక్కకి ఏం తీసుకుందాం? అక్కకి, అక్క స్టీల్ సామాన్లు అది లేదు సెట్టు పిల్లలు.
ఇది ఉంది, మామూలు అట్టాలలో ఉంది ఆ మోడల్.
అట్ట ఉందా?
అట్ట ఉంది, ఇట్ట గిన్నెలు ఉంది.
గిన్నెలలో తక్కువ ఉండే అబ్బా, గిన్నెలలో గిన్నెలు సామాన్లు
మామూలు తక్కువ వచ్చాయి.
సామాన్లు ఎక్కువ లే అబ్బా, వంటలు చేయనీకి అమ్మలకి. అదెంత?
100 రూపాయలే.
ఏం పోదాం.
పొడము పొడము.
అక్కకు అన్నకు వద్దాం, నువ్వు ఒకరు తీసుకుంటే సరిపోయినా వాళ్ళు తంతారు నన్ను కిందేసి ఇంటికి పోతే ఇద్దరు కలిసి.
అది ఉంది, ఇది ఉంది.
ఆ, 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 ఆ.
దానిలో సెట్ కావాలంటే అది ఉంది.
పాంగవా ఇది చూపి ఏవి చాలా రెండుగా. వా
అన్నకు.
అన్న కోటి ఇద్దు, అన్నకి కార్ తీసుకున్నా. ఇదిగో అన్నకి, ఇది అన్నకి. అక్కకొకటి నీకోటి. పా వా. ఎంత హ్యాపీగా పోతుందో మా గుండుది కొనుక్కొని. పా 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 వెనకాల నచ్చను. పా పా పామా పా.